డబ్బు కూడా ముందుగానే మహిళల ఖాతాలో జమ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే సూపర్ 6 పథకాల్లో ఇంకొకటి, మహిళలకి రాష్ట్రంలో పర్యటించడానికి ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాను. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి రాష్ట్రంలో మహిళా సోదరి మనందరికీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధత చూస్తూ ఉంది. అలాగే రైతు సోదరులకు కూడా జూన్ నెలలోనే వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది డబ్బులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. అలాగే అమ్మఒడి తల్లికి వందన పథకం కింద రేపు జూన్ నెలలోనే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి 15,000 రూపాయలు కూడా వారి తల్లుల ఖాతాలో వేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచమని చెప్పి చట్టాన్ని ఎవరి చేతుల్లో తీసుకోవద్దు, ఎక్కడా కానీ అవినీతి అక్రమాలకు పాల్పడవద్దని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న దారిలోనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరూ పయనిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మాకు ఎలాంటి కక్ష సాధింపు దూరం లేదు. ఈ రోజు గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలు దౌర్జన్యాలు దోపిడీ చేసిన వాళ్ళు మాత్రమే ఈ రోజు కోర్టు చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. అందులో ఐపీఎస్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎక్కడా కేసులు పెట్టలా. వాడు చేసిన తప్పులే వాళ్ళ వెంటాడి వాళ్ళ జైలు పంపిస్తుంది కదా తప్ప ఈ రోజు మా పార్టీ ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి ఎలాంటి ప్రయత్నం చేయడం చెప్పుకునే సందర్భంగా తెలియజేసుకున్నాను. అలాగే మరి మా నాయకుడు, మా నియోజకవర్గ నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మన రాష్ట్రాన్ని, మన మాచర్ల నియోజకవర్గాన్ని భారీ ఎత్తున అభివృద్ధి పథకాల కోసం మరి నిధుల కోసం ఆయన తీవ్రంగా కృషి చేస్తున్నాడు. మన మాచర్ల నియోజకవర్గ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి, అలాగే త్రాగునీరు సాగునీరు ప్రాజెక్టులు పూర్తి చేయడానికి కూడా కృతనిశ్చయంతో ఈ రోజు మన బ్రహ్మారెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకి మరి మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా బాగా సహకరించినందుకు కృష్ణదేవరాయలు కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఒక నర్సాపేట పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన ఏ పార్లమెంట్ ఎంపీ కూడా చేయని విధంగా మన కృష్ణదేవరాయలు గారు కేంద్ర ప్రభుత్వం నుంచి భారీ ఎత్తున నిధులు తీసుకురావడం కాకుండా ఆ వచ్చే నిధులు ఎక్కువ శాతం మన మాచర్ల నియోజకవర్గానికి కేటాయించి మన మాచర్ల అభివృద్ధి కోసం నిరంతరం మరి కష్టపడుతున్న వ్యక్తి మన కృష్ణదేవరాయలు గారిని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మన అందరం మరి తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి ప్రతి ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ తీసుకొచ్చి పార్టీని అధికారంలో ఉంచడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత కష్టపడ్డ మన అన్న నందమూరి తారక రామారావు గారికి, అన్ని రంగాల్లో పేరు ప్రతిష్టలు చేసుకుంటున్న అన్న నందమూరి తారక రామారావు గారికి కేంద్ర ప్రభుత్వం వెంటనే భారతరత్న బిరుదు ఇచ్చి సత్కరించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.